రేపు బుధవారం రోజున ఈ ఆకుని కాలిస్తే చాలు, గంటలోనే మీ సుడి తిరుగుతుంది. గంటలోనే మీరు ఏంటంటే కనుక కుబేరులైపోతారు. జాతక సమస్యలు, దోషాలు ఇవన్నీ కూడా పోతాయి. అద్భుతమైన ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. అందుకే బుధవారం రోజున మర్చిపోకుండా ఈ ఆకుని కాల్చండి. ఇలా కాల్చడం వల్ల మీకు ఎంతలా ఫలితం వస్తుందంటే మీరు నమ్మలేరనమాట. అంత మంచి రిజల్ట్ని చూడగలుగుతారని చెప్పొచ్చు. ఈ ఆకు ప్రకృతి నుంచి లభిస్తుంది. ఈ ఆకు పరమ పవిత్రమైనది. అలానే కాకుండా ఈ ఆకు వల్ల మనకు మంచి చేకూరుతుందని కూడా పురాణ గ్రంథాల్లో ఉందన్నమాట. అందుకే ఈ ఆకుని కాల్చడం వల్ల అండి మీకు శని దోషం ఉన్నా, జాతక సమస్యలు ఉన్నా, జాతకంలో ఇబ్బందులు ఉన్నా, గ్రహస్థితి బాగాలేకపోయినా, అంటే కొన్ని కొన్నిసార్లు స్థితిగతులు కూడా ఏంటంటే కనుక బాగుండవు కదా, కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే కనుక ఈ పనిని చేయటం వల్ల మంచి మేలు చేకూరటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే బుధవారం పూట మనము ఎలాంటి నియమాలను ఆచరించాలి, ఏ పరిహారం చేసుకుంటే మనకు మంచి జరుగుతుంది, అలానే ఏ ఆకుని కాల్చాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక బుధవారం గణపతికి అంకితం చేయబడే రోజు. బుధవారం అంటే గణపతికి అంకితం చేయబడే రోజు కాబట్టి ఈ రోజు మనము ముఖ్యంగా చాలామంది కూడా పనులు చేస్తున్నట్టయితే ఆటంకాలు వస్తాయి, ఆ పనులు ఆగిపోతాయి, ఏదైనా పని అనుకుంటే అది జరగనే జరగదు, మధ్యలోనే ఏంటంటే కనుక వాయిదా పడిపోతుంది. అలా అయినప్పుడు ఏంటంటే మనకు బాధ కలుగుతుంది కదండి. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, మనం ముఖ్యంగా ఏంటంటే కనుక బుధవారం గణపతిని పూజించాలి. గణపతికి ఏంటంటే కనుక కొబ్బరి నూనెతో దీపం పెడితే చాలా మంచిదండి. ఎంతలా ఫలితం వస్తుందంటే కనుక మీరు నమ్మలేరనమాట. గణపతికి కొబ్బరి నూనె దీపం అంటే చాలా ఇష్టం అనమాట. అంటే కొబ్బరి నూనెతో మేము పెట్టలేమండి అనుకుంటే కనుక నార్మల్గా కూడా అండి మీరు అంటే నువ్వుల నూనెతో కూడా దీపారాధన చేయొచ్చు. దీపం వెలిగించిన తర్వాత ఒక యాలకాయని తీసుకుని చేతిలో పట్టుకుని ఆ దీపంలో వేసేసి సంకల్పం చెప్పుకోవాలి. అంటే మీకు ఎలాంటి పనులలో ఆటంకాలు వస్తున్నాయి, అడ్డంకులు వస్తున్నాయి, విఘ్నాలు వస్తున్నాయి, ఎలా పనులు ఆగిపోతున్నాయి, అదంతా కూడా ఏంటంటే కనుక గణపతి పటం ముందు చెప్పుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా చెప్పేసుకొని మీరేంటంటే కనుక చక్కగండి ఇంకా పూజ చేసుకోండి. ఇంట్లో సింపుల్గా గణపతికి ఏంటంటే కనుక గరిక, అలానే కాకుండా ఏంటంటే పుష్పాలు సమర్పించేసి మీరు దీపం పెట్టుకొని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టుకోండి. ఇంకా మీకు మంచి ఫలితం ఉంటుందన్నమాట. ముఖ్యంగా మీరు ఏంటంటే కనుక బుధవారం రోజునండి ఏదైనా సరే ముఖ్యమైన పని కోసం వెళ్తారు. అంటే ముఖ్యమైన పనులు అంటే కనుక చాలా ఉంటూ ఉంటాయండి, మాకు ముఖ్యమైన పనులు చాలా ఉన్నాయండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఆ పనులన్నీ కూడా జరగాలి, ఆ పనుల వల్ల మీకు ఇబ్బంది ఉండకూడదు, ఆ పనుల వల్ల మీకు ఏంటంటే కనుక ఐశ్వర్యం రావాలి, ఆ పని అంటే మాకు చాలా ఇంపార్టెంట్ అండి, ఆ పని జరగాలని మేము కోరుకుంటున్నామండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక వెళ్ళేటప్పుడు అంటే ఇంట్లో నుంచి బయటికి వెళ్తారు కదా, అలాంటప్పుడు ఏంటంటే కనుక గణపతి పటాన్ని తాకి వెళ్ళటం కానీ, లేదంటే కనుక గణపతికి నమస్కారం చేసుకుని వెళ్ళటం కానీ, లేదంటే ఓం గం గణపతి నమః అనుకుని వెళ్ళటం కానీ, ఇలాంటివి చేస్తే అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరగటంతో పాటు మీకు ఇంకేంటంటే కనుక ఆ పనుల వల్ల బెనిఫిట్ కూడా లభిస్తుందన్నమాట. అందుకే ఇది ఒకసారి ఏంటంటే కనుక ప్రయత్నించండి, మంచి ఫలితం ఉంటుందన్నమాట. అలానే పసుపు రంగు దుస్తువులు ధరించండి. ఇప్పుడు మీరు ఇంటర్వ్యూకి వెళ్తున్నారనుకోండి, పసుపు రంగు దుస్తువులు ధరించి వెళ్ళండి. ఇంటర్వ్యూకి వెళితే మాత్రం అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది, రాని ఉద్యోగం కూడా వస్తుంది. లేదంటే కనుక మీరు దేనికోసం అయితే ఇంటర్వ్యూకి వెళ్తున్నారో అక్కడ మీకు మంచి జరగటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అంటే ఈ బుధవారం అనే కాదు, ఏ బుధవారమైనా సరేనండి ఇలాంటి నియమాలను తప్పనిసరిగా ఆచరించాలి.
ఎందుకంటే గణపతి యొక్క అనుగ్రహం ఉంటే మనకు మంచి జరుగుతుంది, అనుకున్న పనులు జరుగుతాయి, అంతా కూడా బాగా కలిసి వస్తుందన్నమాట. అలానే ఏంటంటే ఎక్కువగా అండి మనము నార్మల్గా కూడా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఓం గం గణపతి నమః అనుకొని వెళితే ఆ రోజంతా కూడా బాగుంటుంది. ఆ రోజంతా కూడా ఏంటంటే కనుక ఎలాంటి విఘ్నాలు లేకుండా మన లైఫ్ అంటే చక్కగా సాగటానికి అవకాశం ఉంటుంది. ఒడిదుడుకులు ఉంటూ ఉంటాయి కదా, అలాంటి ఒడిదుడుకుల నుంచి మనం బయటపడటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించుకోండి. ఇంకా తర్వాత బుధవారం రోజు నుండి ఇదే విధంగా ఏంటంటే గణపతి పటం ముందు పదకొండు రూపాయలతోండి మీ కోరిక తీరటానికి పరిహారం చేసుకోండి. అంటే పదకొండు రూపాయలు అంటే కనుక చాలామంది అనుకోవచ్చు పదకొండు రూపాయలతో పరిహారం చేసుకుంటే కోరిక తీరుతుందంటే కనుక చిన్న చిన్న కోరికలు ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే చిన్న ఉద్యోగం రావాలని, లేదంటే కనుక ఇంట్లో ఇది కొనాలని కొంతమందికి చిన్న చిన్న కోరికలు ఉంటాయి. మనం భగవంతుణ్ణి అంటే వేడుకుంటాం, భగవంతుడి ముందు కోరుకుంటాం, భగవంతుణ్ణి ఏంటంటే కనుక ఆరాధిస్తూ ఉంటాం. అయినా కానీ ఆ కోరికలు తీరవు కదా, అలా తీరక మనం బాధపడతాం కదండి. ఆ కోరికల్ని మీరు తీర్చుకోవటానికి బుధవారం అయితే మీకు చక్కగా పనిచేస్తుంది అనమాట. చాలామంది కూడా ఏంటంటే పెద్ద పెద్ద కోరికలు కోరుకొని ముడుపు కడతారు. కానీ మనం ముడుపు కట్టుకోలేం కదండి, మనకు అంత సమయం ఉండదు, ఈ చిన్న దానికి ముడుపు కట్టాలా అన్నట్టుగా కొంతమందికి ఉంటుందన్నమాట. అలా ముడుపు కట్టకుండా మీరేంటంటే కనుక ఇలా పదకొండు రూపాయలతో పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా అండి మీ కోరిక తీరుతుంది, మీరు కుబేరులు అవుతారు, గణపతి అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా మీకు మంచి జరుగుతుంది. ఎలాంటి కోరికైనా సరే చిన్నదండి, ముఖ్యంగా చెప్పాలంటే చిన్న చిన్న కోరికలకు ఇది చక్కగా పనిచేసే పరిహారం అనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఇలా పదకొండు రూపాయలు తీసుకోండి. అంటే నోటు తీసుకోవచ్చు, చిల్లర నాణ్యాలు ఏదైనా సరే తీసుకోండి. తీసేసుకున్న తర్వాత గణపతి పటం ముందు ఏం చేయండి అంటే కనుక మీరు దీపం పెట్టుకుంటారు కదా, ముందుగానే మనం చెప్పాం కదా, దీపం పెట్టుకోండి. పెట్టేసుకుని ఏంటంటే కనుక ఈ పదకొండు రూపాయల చేతిలో పట్టుకొని ఏ కోరిక ఉంటుందో ఆ కోరిక కోరుకోండి. ఇక్కడ ఇది కూడా గుర్తుపెట్టుకోండి, మనం పది కోరికలు కోరకూడదు. పది కోరికలు కోరితే ఏమవుతుందో తెలుసా, అవి సిద్ధించవండి. ఎందుకంటే పది కోరికలు ఏంటంటే కనుక మనకు తగ్గట్టుగా మనం కోరిక కోరాలి. ఎప్పుడు కూడా మన స్తోమతకు మించి మనం కోరిక కోరుకుంటే మనకు ఫలితం రాదు. ఇప్పుడు ఏంటంటే మనం పెద్దగా చదువుకొని లేమనుకోండి, మనకు అంటే గవర్నమెంట్ ఉద్యోగం రావాలంటే వస్తుందా? రాదు కదా. అలా మనకు తగ్గట్టుగా మనం కోరికలు కోరుకుంటే ఖచ్చితంగా జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. తప్పనిసరిగా మనం మార్పుని చూడగలుగుతాం. మార్పుని చూసి మనం ఏంటంటే కనుక ఆశ్చర్యపోతామని చెప్పొచ్చు. అందుకే కోరికలు ఏంటంటే కనుక ఒక మితిగా కోరండి. కోరికలు ఒక విధంగా కోరుకుంటే జరగటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్నమాట. అందుకే ఏంటంటే కనుక మీ చిన్న కోరిక ఏదైతే ఉంటుందో అది కోరుకొని ఆ పదకొండు రూపాయలు గణపతి పటం ముందు పెట్టుకొని చక్కగా సంకల్పం చెప్పుకోండి. ఆ పదకొండు రూపాయలు ఏంటంటే కనుక డబ్బాలో ఎత్తి పెట్టుకోండి. కోరిక తీరిన తర్వాత ఆ పదకొండు రూపాయలతో ఏంటంటే కనుక అరటి పళ్ళు కానీ, లేదంటే కనుక ఇంకా కొంచెం డబ్బుని కలిపి ఇంకేదైనా సరేనండి అరటి పళ్ళతో పాటు ఇంకేదైనా ఫలాలు కానీ కొనేసి ఐదు మంది పిల్లలకు దానంగా ఇచ్చేయండి. ఇలా చేయటం వల్ల కూడా ఫలితం అనేది ఎక్కువగా వస్తుంది, గణపతి అనుగ్రహం కలుగుతుంది. దానం చేయటం వల్ల మనకేంటంటే కనుక అంతకంత ఫలితం మనకు లభిస్తుంది అనమాట. లేకపోతే ఏంటంటే కనుక ఎక్కడైనా సరేనండి గణపతి ఆలయాలు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళేసి కూడా మీరు హుండీలో వేసుకోవచ్చు అనమాట. అక్కడికి వెళ్ళేసి కూడా మీరు హుండీలో వేయటం వల్ల కూడా మీకైతే మంచి జరిగే అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఏంటంటే ఈ విధంగా కూడా మీరు చేసేసుకొని ఫలితం అనేది పొందండి. ఇలా కూడా చేయొచ్చు, అలా కూడా చేయొచ్చు. లేదంటే కనుక ఆ గణపతి అంటే గణపతికి మనం ఏంటంటే కనుక పదకొండు రూపాయల్లో కొంచెం డబ్బుని కలిపి మనము అంటే నైవేద్యంగా కూడా ఏదైనా పదార్థాన్ని చేసేసి పెట్టవచ్చు అనమాట. ఇలా చేసుకున్నా కానీ మనకు కోరిక తీరిన తర్వాత చేసుకోండి, లేదంటే కనుక అంతకంటే ముందు కూడా మనం హుండీలో వేసేసి ఈ విధంగా కూడా చేయొచ్చండి, ఏం కాదనమాట. అలా కూడా చేసేసుకోవటం వల్ల కూడా ఎక్కువగా ఫలితం ఉంటుంది. ఒకసారి చేస్తే అర్థమైపోతుంది కదా, రెండోసారి ఆటోమేటిక్గా మీరే చేసుకుంటారు, మీరేంటంటే కనుక ఎక్కువగా ఫలితాలను పొందుతారని చెప్పొచ్చు. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక మనం ఈ ఆకుని కాల్చామ అంటే కాల్చాలని చెప్పాం కదా, అదేనండి కరివేపాకు అనమాట. కరివేపాకు ఏంటంటే కనుక బుధ అంటే బుధానుగ్రహాన్ని కలిగిస్తుంది. బుధుడి యొక్క అనుగ్రహంతో పాటు మనకు సకల శుభాలను అంటే చేకూర్చడానికి ఉపయోగపడుతుందన్నమాట. గురువు యొక్క అనుగ్రహం ఉండదు, బుధానుగ్రహం ఉండదు, అంటే శుక్రబలం సరిగ్గా ఉండదు, గ్రహాలు మనకు అనుకూలించవు, స్థితిగతులు బాగాలేక మనం చాలా బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడతాం కదా. అలాంటి వాళ్ళు బుధవారం రోజున ఏంటంటే కనుక కరివేపాకు అండి. కరివేపాకు చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. కరివేపాకు చెట్టు గురించి అంటే శాస్త్రాల్లో చాలా పెద్ద ప్రస్తావన ఉందండి. ఎందుకంటే ఏ ఇంట్లో ఉంటుందో ఆ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఎక్కడైతే కరివేపాకు చెట్టు ఉంటుందో అక్కడ ఏంటంటే కనుక దేవతలు సంచరిస్తూ ఉంటారు. కరివేపాకు చెట్టు ప్రకృతి నుంచి లభిస్తుంది కాబట్టి దానికి అతీత శక్తి ఉంటుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కరివేపాకు చెట్టు ఏంటంటే కనుక చాలా పవిత్రతను కలిగి ఉంటుందని చెప్పబడుతుంది అనమాట. కరివేపాకు చెట్టు ఉన్న దగ్గర ఏంటంటే కనుక నుండి గుర్తు పెట్టుకోండి, అది ఎలాగైతే ఎదుగుతుందో అలా ఏంటంటే కనుక మనకు మంచి జరిగే అవకాశం ఉంటుందన్నమాట. అది సానుకూల శక్తిని మనకు అందిస్తుందన్నమాట. కరివేపాకు ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందో మనందరికీ తెలిసిందే కదా. పరిహార పరంగా కూడా మీకు అంతే మేలు చేస్తుంది. అలానే కాకుండా ఈ పరిహారం చేయటం వల్ల కూడా మీరు మంచి రిజల్ట్ని పొందుతారనమాట. అందుకే ఐదు కరివేపాకు ఆకులను తీసుకోండి, అంటే రెబ్బలు అంటాం కదా, ఐదు కరివేపాకు రెబ్బల్ని తీసుకోండి. కరివేపాకు నుంచి మీరు డైరెక్ట్గా ఏంటంటే తీసుకోవచ్చు, లేదంటే చెట్టు ఉంటే అక్కడ నుంచి కూడా తీసుకోండి, లేకపోతే మన ఇంట్లో మనం పెట్టుకుంటాం కదా, స్టోర్ చేసుకుంటాం కదా, అందులో నుంచి ఐదు కరివేపాకు రెబ్బల్ని తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత ఎవరికైతే జాతక సమస్యలు, జాతక దోషాలు, గ్రహాలు నీచ స్థాయిలో ఉండటం, స్థితిగతులు బాగాలేకపోవటం, ఎంత చేసుకున్నా కానీ కలిసి రాకపోవటం, జాతకాన్ని తీసుకుని చాలా బాధల్లో ఉండటం, ఇబ్బందుల్లో ఉండటం, అలానే కాకుండా గ్రహస్థితి సరిగ్గా పనిచేయకపోవటం, ఇలాంటివి ఉంటూ ఉంటాయి. కొంతమంది జాతకాన్ని సెంటిమెంట్గా నమ్ముతూ ఉంటారు, కొంతమంది ఏంటంటే కనుక జాతకాన్ని అసలు నమ్మనే నమ్మరు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మన భవిష్యత్ అంతా కూడా గ్రహస్థితిపైనే ఆధారపడి ఉంటుంది. గ్రహాలు మన యొక్క జీవితంలో ఎలాగైతే సంచరిస్తూ ఉంటాయో, మన గ్రహస్థితి ఎలాగైతే పనిచేస్తూ ఉంటుందో మన స్థితిగతులు అలా ఉంటూ ఉంటాయన్నమాట. ఇది చాలా మందికి తెలియదు. అందుకే పెద్ద పెద్ద వాళ్ళండి, బాగా డబ్బుండే వాళ్ళు ఏం చేస్తారో తెలుసా, జాతకం బాగాలేదనుకోండి రాళ్ళు రత్నాలు ధరిస్తారనమాట. ఎందుకంటే మంచి జరగాలని. అది మంచిగా ఉంటేనే కదా మనకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, మనకు మంచి జరుగుతుంది, ధనం వస్తుంది, బాగా సంపాదించుకోగలుగుతాము, ఐశ్వర్యాన్ని పొందగలుగుతాం. అదే సరిగ్గా లేదనుకోండి గ్రహస్థితి, ఇంకా మనం అంతా కూడా ఏంటంటే కనుక ఇబ్బందుల పాళ్ళు, కష్టాల పాలు అవుతామన్నమాట. కాబట్టి మీరేంటంటే కనుక గుర్తుపెట్టుకుని ఈ విధంగా చేసేసుకోండి. చేసుకుని ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మార్పుని చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారనమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మీరండి ముఖ్యంగా ఈ పరిహారం మీ ఇంట్లోనే చేసుకోవాలి, మీరు బయటికి వెళ్ళి చేసుకోవాల్సిన అవసరమే లేదనమాట. ఐదే ఐదు కరివేపాకు రెబ్బలు తీసుకున్నామా, తర్వాత పరిహారం చేశామా, ఫలితం పొందామా, అంతే. ఇంకంతకు మించి మీరు చేయాల్సింది ఏమీ లేదనమాట. బుధుని యొక్క అనుగ్రహం ఉంటే ఏంటంటే కనుక బుద్ధి బలం బాగుంటుంది, మనం ఏంటంటే క్రమశిక్షణగా ఉండగలుగుతాం. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు మంచి ఫలితాలు కూడా వస్తాయి. ఐదు కరివేపాకు రెబ్బల్ని తీసేసుకొని మీరు ఏంటంటే కనుక గ్యాస్ స్టవ్ దగ్గరే నించోండి, అక్కడే సింక్ దగ్గరే చేసేసుకోండి.
ఐదు ఆకులు తీసేసుకుని ఆకులను ఏంటంటే కనుక మీ యొక్క గ్రహస్థితి మెరుగుపడాలి అంటే ముందు మీ పేరు చెప్పండి. ఆ తర్వాత ఈ ఐదు ఆకులను తీసేసుకుని మీ గ్రహస్థితి మెరుగుపడాలి, మీకంతా కూడా మంచి జరగాలి, అద్భుతమైన ఫలితాలు రావాలి, మీ జీవితం మారాలనేసి ఐదు ఆకులను కాల్చేయండి. ఇలా కాల్చేటప్పుడు ఖచ్చితంగా ఇష్టదైవం ఎవరైతే ఉంటారో వారి పేర్లను తలుచుకోండి. తప్పనిసరిగా మార్పు అనేది మీరు చూస్తారనమాట. ఇది గ్రహస్థితికి బాగా ఉపయోగపడుతుందండి. చాలా మందికి తెలియదు, కరివేపాకే కదా ఏం చేస్తుంది, దీనివల్ల ఏం ప్రయోజనం ఉంటుంది అనుకుంటారు. కానీ చాలా ప్రయోజనాలు ఉన్నాయి. దీనివల్ల మనం చాలా పొందవచ్చండి. చాలా బెనిఫిట్ని కూడా మనం ఏంటంటే కనుక అందుకోవచ్చు అనమాట కరివేపాకు వల్ల. అంటే మంచి జరుగుతుందన్నమాట. ఇలా మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇదేంటంటే కనుక ప్రయత్నించండి, తప్పకుండా మార్పుని చూస్తారు. బుధవారమే చెయ్యాలి కరివేపాకు పరిహారం. మిగతా వారాల్లో చేసుకుంటే రాదని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుందన్నమాట. కరివేపాకు ఏంటంటే కనుక పవిత్రమైనదండి, చాలా వరకు కూడా ప్రకృతి నుంచి లభించదనమాట. ఇది మనకు ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందండి. జుట్టుని అంటే ఊడిపోకుండా కాపాడుతుంది, చర్మానికి కూడా చాలా మంచిది, షుగర్ని తగ్గిస్తుంది. అలానే కాకుండా మనకు కొలెస్ట్రాల్ ఉంటే కూడా తగ్గిస్తుంది. రోజు కరివేపాకుతో అన్నం తినటం వల్ల జుట్టు నలబడుతుంది. ఇవన్నీ మనందరికీ తెలిసిందే. కానీ దీనివల్ల పరిహారం చేసుకుంటే కూడా అంతకంత ఫలితం ఉంటుంది. అంటే ఒకటేసారికి మీ గ్రహస్థితి అంతా కూడా మెరుగుపడిపోయి మీరు బాగుంటారని చెప్పట్లేదు. కానీ ఏంటంటే కనుక మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మీ గ్రహస్థితి అనేది మెరుగుపడుతుంది. ప్రతి బుధవారం చెయ్యండి. ఐదు బుధవారాలు కంటిన్యూగా చేసి చూడండి. ఆరో బుధవారానికి మీకు మీరే ఏంటంటే కనుక ఆశ్చర్యానికి గురవుతారనమాట. అంత చక్కగా పనిచేసే పరిహారం అండి, అంతలా మీకు సిద్ధిస్తుందనమాట. అందుకే బుధవారం పూట ఈ విధంగా చేసేసుకుని ఫలితం అనేది పొందండి. చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. కాబట్టి ప్రయత్నం చేసుకోండి. ఇది కరివేపాకు పరిహారం అండి. అంటే కరివేపాకే కదా అని కూరలో మనం ఎలాగైతే తీసేస్తామో అలా ఇలా తీసేయకండి, చేసుకోండి. అంటే ఇది ఎవరైనా చేయొచ్చు, స్త్రీలు పురుషులు ఎవరైనా చేసుకున్నా కానీ ఫలితంతో పాటు మంచి జరుగుతుందన్నమాట. ఇంకా తర్వాత బుధవారం పూట ఏంటంటే కనుక మీరు గుర్తుపెట్టుకోండి, ఎక్కువగా మనము అంటే ఇలా చిన్న చిన్న దాన ధర్మాలు చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. మనకు ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, ఆ సమస్య తీరట్లేదు అనుకోండి, ఆ సమస్య పోవట్లేదు, చాలా రోజుల నుంచి ఆ సమస్య మమ్మల్ని పట్టి పీడిస్తుంది, ఆ సమస్య వల్ల మేము చాలా సఫర్ అయిపోతున్నాం. ఏ సమస్యనైనా కావచ్చు, అంటే ధనానికి సంబంధించింది కావచ్చు, లేదంటే కనుక మీ పర్సనల్గా సంబంధించింది కావచ్చు, మీ ఇంట్లో స్థితిగతులు బాగాలేకపోవటం కావచ్చు, మీకే అనారోగ్యం రావచ్చు, లేదంటే కనుక వృత్తి ఉద్యోగం వ్యాపార పరంగా కూడా మీకు ఏదైనా సమస్య రావచ్చు. అలా వచ్చినప్పుడు ఏంటంటే కనుక మీరు ఏం చేయండి అంటే కనుక బుధవారం చూసుకోండి. ముఖ్యంగా బుధవారం చూసుకొని ఏం చేయండి అంటే కనుక పదకొండు రూపాయలు తీసుకోండి. పదకొండు రూపాయలు తీసేసుకొని ఏంటంటే కనుక మీ సమస్య ఏదైతే ఉంటుందో అది చెప్పుకొని ఆ పదకొండు రూపాయలను దానంగా కనుక మీరు ఇచ్చినట్టయితే ఎంత లా ఫలితం వస్తుంది, ఎంత బెనిఫిట్ని మీరు పొందుతారంటే కనుక ఆ సమస్య విత్ ఇన్ సెకండ్స్లో తీరిపోతుంది. కానీ పేదవారికి మాత్రమే దానం చేయాలి, మిగతా వారికి దానం చేస్తే పెద్దగా ఫలితం అయితే రాదని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఇలా చేసుకోవటం వల్ల మంచి మేలు చేకూరటంతో పాటు అద్భుతమైన రిజల్ట్ని కూడా మనం పొందొచ్చు అనమాట. అందుకే ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకుండే ఇబ్బంది అంతా కూడా తీసేసుకోండి. సమస్యలు వచ్చినప్పుడు ఇలా డబ్బుని దానం చేయటం వల్ల ఆ డబ్బుని దానం చేయటం వల్ల మనకు పుణ్యం వస్తుంది. అలానే కాకుండా దైవానుగ్రహం కలుగుతుంది, ఆ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ఇలా మనకేంటంటే కనుకనండి మంచి జరుగుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి బుధవారం పూట బుధవారం పూటని దానం చేయండి. అలా దానం చేస్తే ఇబ్బంది అనేది చాలా తక్కువగా ఉంటుంది, ఇబ్బంది అనేది రాదు, దైవానుగ్రహం కలుగుతుంది, అన్ని విధాలుగా కూడా మనకు బాగుండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు ప్రయత్నించేసి ఖచ్చితంగా గణపతి అనుగ్రహం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి. మంచి మార్పుని చూసి మీకు మీరే ఏంటంటే కనుక షాక్ అయిపోతారని మనకు శాస్త్రం చెప్తుందన్నమాట.